Nellore నగరంలోని స్థానిక కోటమిట్ట యూసుఫియా మసీద్ వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో nellore నగరానికి చెందిన ముస్లిం పెద్దలు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినం పురస్కరించుకుని జరుపుకునే మిలాద్ ఉన్ నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జన్మించి ఈ సంవత్సరం 1500 సంవత్సరంగా జరుపుకుంటున్న అందుకు nellore జిల్లాలోని ముస్లింలు పెద్ద సంఖ్యలో శాంతి ర్యాలీ కోటమిట్ట యూసుఫియా మసీదు నుండి బయలుదేరి బర్ఖాస్, మద్రాస్ బస్టాండ్, గాంధీ బొమ్మ, ములుముడి బస్టాండ్, చిన్న బజార్ మీదుగా తిరిగి కోటమిట్టకు చేరుకుంటుందని, ఈ శాంతి ర్యాలీకి సుమారుగా 50,000 మంది పాల్గొంటారని, భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, కావున nellore జిల్లా ప్రజలు ఈ శాంతి ర్యాలీని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, సయ్యద్ సమీ హుసేని, షకీల్ హాజార్, జాఫర్ మొహిదీన్, కాళేషా, జాఫర్ షరీఫ్, హయత్ బాబా, ఇంతియాజ్ రఫీ, nellore నగరానికి చెందిన ముస్లిం మత పెద్దలు, నాయకులు, ఇతర సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని పిలుపునిచ్చారు.
శుక్రవారం సెప్టెంబర్ 5 మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి 1500 సంవత్సరాలు వారు జన్మించి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం, ఈ ప్రపంచంలో ప్రతి దగ్గర ఒక పండగగా చేసుకోవడం ఈ 1500 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మరి మహాప్రవక్త ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో కాదు. ఎలాగైతే సృష్టికర్త ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, అలాగా ప్రవక్త కానీ యావత్ మానవుల కోసం వచ్చింది. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ప్రవక్త గారి యొక్క జీవితం శాంతి, కారుణ్యం, పేదలకి సహాయం చేయడం, ఈక్వాలిటీ, గొప్పవారు పేదవారు, రంగులతో ప్రాంతాలతో ఎక్కడ వ్యత్యాసం చూపలేదు. పేదలకు సహాయం చేయడం, అణగారిన వర్గాల్ని సమానత్వం చేయడం, ఈ సమాజంలో మార్పు కోసం ఈ 1500 సంవత్సరాలు కానీ మారుతూ వచ్చింది. మరి nellore లో మాకు తెలిసి 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క మీలాదు నబీ ఇది ఒక పండగలాగా పండగ nellore లో ఎప్పుడు కానీ ఇక్కడ యూసిఫియా మసీద్ ఏదైతే కోటమిట్ట ప్రాంతం నుంచి ఒక పొజిషన్ అందరూ ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరుగుతుంది. చాలా శాంతియుతంగా నేను ఈ పండగని మేయర్గా ఉన్నప్పుడు కానీ అనేక సార్లు దీనికి నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ పొజిషన్ శాంతియుతంగా జరగాలి, అందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలి. మతాలు కులాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక పండగ వాతావరణం, ఒక మహాప్రవక్త యొక్క జన్మదినం మనం అందరం కానీ కలిసి ఈ పండగను చేసుకోవాలని కానీ మీ అందరికీ తెలియజేస్తూ, మరి ముస్లిమ్స్ పండగ వచ్చినా మనం ఒకరిని ఒకరిని కాంప్లిమెంట్ చేసుకోవడం ప్రోత్సహించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కష్టాల్లో ఎట్టా భాగస్వామ్యం తీసుకునే పరిస్థితులు మనకు ఎవరికి లేకుండా పోయింది. ఇప్పుడు కనీసం సంతోషంలో ఒక యూనివర్సల్ బ్రదర్హుడ్, అందరం కలిసి ఒక సోదర భావంతో అందరి పండగలు చేసుకోవాలి. రేపు శుక్రవారం 6 గంటలకి ఈ ప్రొసెషన్ జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు ట్రాఫిక్ కానీ అక్కడక్కడ కొద్దిగా అంతరాయం జరగద్ది, అయినా కొద్దిగా సహనం, కొద్దిగా ఓర్పు. ఎందుకంటే ఇటువంటి మహానుభావులు ఈ సృష్టి కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళ యొక్క జన్మదినంలో మనం అందరం కలిసి భాగస్వామ్యం అవడమే ఒక మహాభాగ్యం. కాబట్టి nellore ప్రజలందరికీ 5వ తారీఖు రేపు శుక్రవారం సాయంత్రం ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం అయ్యి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నా. అదేవిధంగా ఆ రోజు వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ అందరికీ భోజనాలు అవన్నీ కానీ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. షాదీ మంజిల్లో ఆ ఏర్పాటు చేస్తారు. తప్పకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇక్కడ ఏదైతే కమిటీ ఉన్నారో వీళ్ళు దాదాపు 40 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళందరికీ మా సహాయ సహకారాలు, గవర్నమెంట్ నుంచి మరి వ్యక్తిగతంగా మరి ఇక్కడ ఉండే మా ఈ స్థానిక ఎమ్మెల్యే నారాయణ గారు, మంత్రి గారు వాళ్ళందరి సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా దీన్ని ఒక దిగ్విజయం చేయాలని మీడియా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, అలాగనే పోలీస్ వాళ్ళందరితో కానీ మున్సిపల్ కార్పొరేషన్ అందరితో సమన్వయం చేసి దీన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. సో శుక్రవారం సాయంత్రం 6 గంటలకి కోటమిట్ట యూసుఫియా మసీద్ సెంటర్ కాడ నుంచి డైకస్ రోడ్ నుంచి నెహ్రూ బొమ్మ స్టాచ్యూ, అక్కడి నుంచి గాంధీ బొమ్మ సెంటర్ పోతుంది. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ముడిముడి బస్ స్టాండు, ముడిముడి బస్ స్టాండ్ నుంచి చిన్న బజార్ నుంచి వచ్చి మళ్ళా బ్యాక్ టు జెండా వీధి వచ్చేస్తుంది.
చాలా సంతోషం. ఎందుకంటే ప్రవక్తలకు ప్రవక్త, ప్రపంచ శాంతి ప్రదాత, అదేవిధంగా సమాజంలో మహిళలకు సమాన హక్కు, అంటరానితనానికి నిర్మూలన, సతీ సహగమనాన్ని నిర్మూలించిన ప్రపంచ వ్యాప్తంగా ప్రజల్లో మానవత్వాన్ని అదేవిధంగా సమానత్వాన్ని చాటిన మహాప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి 1500 జన్మదినోత్సవ వేడుకలను ఈ సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారి గురించి ప్రపంచంలో ఎవరిని అడిగినా కానీ ప్రపంచవ్యాప్తంగా సంస్కరణలు తీసుకుని వచ్చిన ప్రపంచ సంస్కరణకర్త మొహమ్మద్ ప్రవక్త అని చెప్పి అన్ని కులాలకు చెందిన స్కాలర్లు చెప్తారు. ఈ సంవత్సరం మన కోటమిట్ట సెంటర్ నుంచి యూసుఫియా మసీద్ వద్ద నుంచి ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారి శాంతి ర్యాలీ నడుస్తుందో ఆ ర్యాలీలో దాదాపు 50,000 మందికి పైచీలకు వస్తారనేది ఒక నమ్మకం మాకుంది. ఎందుకంటే 1500 సంవత్సరాలు అనేది ఒక ఫిగర్ అనమాట. 1500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు అని చెప్పి ఇంకా మనం అందరం కూడా గర్వంగా సంతోషంగా ఎందుకు ఫీల్ అవుతున్నామంటే ఈ 1500 సంవత్సరాల ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకల్లో ఈ కార్యక్రమానికి మన సింహపురి గడ్డ మీద ఉన్న మైనార్టీల ఆశాజ్యోతి అయిన హాజీ అబ్దుల్ అజీజ్ గారు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా అతనికి ప్రభుత్వం నియమించడం, అతను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత మొహమ్మద్ ప్రవక్త గారి 1500 జన్మదినోత్సవ వేడుకలు రావడం అనేది అది యాదృచ్ఛికం. అది అదేవిధంగా ఈ కార్యక్రమానికి పురస్కరించుకొని పెద్ద మనసు చేసి ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులకు అన్నప్రసాదాన్ని కూడా ముందుకొచ్చి నేను అందిస్తానని చెప్పి తెలియజేసినందుకు హాజీ అబ్దుల్ అజీజ్ గారికి మా అందరి ముస్లిమ్స్ అందరి తరఫున సలాంలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మనం ఏదైతే ప్రవక్త గారు మాకు చూపించిన మార్గం ఉందో, ఏదైతే ఇస్లాం ధర్మం మాకు నేర్పించిందో దానికి అనుగుణంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి ఏ ర్యాలీ అయితే జరుగుతుందో ఆ ర్యాలీని చూసిన తర్వాత ఎవరైనా ర్యాలీ చేస్తే, ఎవరైనా ఒక కార్యక్రమం చేస్తే ఏ విధంగా మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకలను ముస్లింలు చేశారో ఆ విధంగా చెయ్యాలా అని ప్రతి ఒక్కరూ మా మీద ప్రశంసలు కురిపించే విధంగా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఏ రాజకీయ పార్టీకి కానివ్వండి, ఏ ఒక్క వ్యక్తికి కానివ్వండి, ఇది ఎవరికి సంబంధించింది కాదు. ఎందుకంటే అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం అనే కల్మా ఏదైతే ఉందో అది యూనివర్సల్. ముస్లింలు ఎవరైతే కల్మా చదివిన ముస్లింలు ఉన్నారో, ఎవరైతే ప్రవక్త గారిని ప్రేమిస్తారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టీలకు జమాత్లకు అతీతంగా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సర్వశక్తులు ఊడించి ఈ మన ఈ మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవ వేడుకల గురించి అతనికి ఆహ్వానం ఇచ్చినప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ప్రభుత్వ పరంగా, అదేవిధంగా ఏ ఏ సౌకర్యాలు మీకు కావాలన్నా కానీ పోలీస్ పర్మిషన్ కానివ్వండి, కార్పొరేషన్ వాళ్ళకి చెప్పి క్లీనింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అతని దగ్గరుండి చూసుకుంటున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు అందరినీ సమన్వయపరిచి అధికారులతో మాట్లాడి ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో ఈ కార్యక్రమం వల్ల కేవలం ర్యాలీలో పోయే వాళ్ళకి కాదు, అక్కడికి వచ్చే ట్రాఫిక్కి కూడా ఇతర ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటట్లు కార్యాచరణను రూపొందిస్తున్నారు. అల్హమ్దులిల్లా, మనమందరి సహకారంతో, మీ అందరి సహకారంతో రేపు శుక్రవారం రోజు సాయంత్రం మగ్రీబ్ నమాజ్ తర్వాత 6 గంటల తర్వాత 5వ తేదీ కోటమిట్ట యూసుఫియా సెంటర్ నుంచి ఏదైతే ఈ ర్యాలీ పోద్దో చరిత్రలో ఒక స్వర్ణాక్షరాలతో లిఖించే విధంగా ఈ ర్యాలీ ఉంటుందని తెలియజేసుకుంటుంటా. అస్సలాము అలైకుం.
సుమారు ఎంతమంది?